ఇప్పుడు అందిన వార్త, తీర్పు విడుదల, సుప్రీం కోర్టు సంచలన తీర్పు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఢిల్లీ లిక్కర్ స్కామ్ విషయంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు మరోసారి నిరాశ ఎదురైంది. సిబిఐ కేసులో కవిత బెయిల్ పిటిషన్పై తీర్పును మే 6వ తేదీకి వాయిదా వేస్తూ రోస్ అవెన్యూ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఈడీ, సిబిఐ రెండు కేసుల్లోనూ కవిత బెయిల్ పిటిషన్పై మే 6న తీర్పు వెలువరించనున్నట్లు న్యాయమూర్తి కావేరీ బవేజా గారు ప్రకటించారు. కాగా కవిత బెయిల్ పిటిషన్పై తీర్పు ఇప్పటికే వాయిదా పడింది. ఏప్రిల్ 22న తీర్పు రిజర్వ్ చేసిన కోర్టు ఈరోజు జైలు లేదా బెయిల్ అని భావించారు. అయితే కోర్టు తీర్పును మరోసారి వేయడంతో కవితకు నిరాశ మిగిలిందని చెప్తున్నారు. మహిళగా కవితకు బెయిల్ అర్హురాలని, అరెస్టుపై విచారణ వరకు కవితపై ఎలాంటి ఆధారాలు లేవని కవిత తరపు న్యాయవాదులైతే వాదించారు. బీఆర్ఎస్ పార్టీ స్టార్ క్యాంపెయినర్గా ఎన్నికల ప్రచారానికి బెయిల్ ఇవ్వాలని కవిత కోరారు. ఆధారాలు లేకుండానే అరెస్ట్ చేశారు. ఈడీ కస్టడీలో ఉన్న సిబిఐ ఎందుకు అరెస్ట్ చేసింది? అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. పార్టీకి స్టార్ క్యాంపెయినర్, ప్రతిపక్షంలో ఉన్నాం, రూలింగ్లో ఉన్నప్పుడే ఏం చేయలేకపోయామన్నారు. చిదంబరం జడ్జిమెంట్ కవిత విషయంలో సరిపోతుందని తెలిపారు. 7 ఏళ్ల లోపల పడే శిక్ష ఆధారాలకు అరెస్ట్ అవసరం లేదన్నారు. అరెస్టుకు సరైన కారణాలు లేవని కవిత తరపు వాదనలు వినిపించారు. అనంతరం సిబిఐ తరపును కూడా వాదనలు జరిగాయి. కవితకు బెయిల్ ఇవ్వొద్దని, కవిత లిక్కర్ కేసులో కీలక వ్యక్తిగా ఉన్నారని సిబిఐ వాదనలు వినిపించింది. ఇరువైపులా వాదనలు విన్న న్యాయస్థానం తీర్పును మే 2కు రిజర్వ్ చేసింది. అయితే నేడు కవితకు బెయిల్ రానుందా? ట్రయల్ కోర్టు తీర్పుపై ఉత్కంఠ నెలకొన్న నేపథ్యంలో ఈ పిటిషన్ని మే 6కి వాయిదా వేసింది కోర్టు.